శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలత ఏర్పడబోతూ ఉంది. కాకపోతే మదిలో కాస్త గందరగోళ స్థితి అనేది ఏర్పడుతుంది. చదువుల పట్ల టెన్షన్స్ కానీ మార్క్స్ పట్ల భయం కానీ ఏర్పడుతుంది. కానీ అదంతా కూడా త్వరలోనే తొలగిపోతాయి. చక్కగా విద్యార్థులకు మంచి ఫలితాలే సాధించగలుగుతారు. ఇక ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు పనిభారం తగ్గిపోతుంది. మీరు పనిలో ఉత్తీర్ణత సాధిస్తారు. మీ పై అధికారులు ఇచ్చినటువంటి పనులను సకాలంలోనే పూర్తి చేసి మెప్పుని పొందుకుంటారు. మీ పనులలో తోటి ఉద్యోగస్తులు కూడా సహాయాన్ని అందిస్తారు. వారి హెల్ప్తో మీ పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. ఒడిదుడుకుల నుండి మీరు అయితే బయటపడతారు. వ్యాపారపరంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని వెతుకుతారు. నూతన వ్యాపార ప్రారంభం కలిసి వస్తుంది. వృత్తిపరంగా కూడా అనుకూలత ఏర్పడబోతూ ఉంది. కుటుంబంలో ఉండే చికాకులు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఐకమత్యత ఏర్పడుతుంది. కుంభరాశి వ్యక్తులు మీరు చేసే పనులలో రేపటి రోజున మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇక మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆహారం పైన కూడా రేపటి రోజున ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు మీ స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువ సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. ఇక మీరు మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సంబంధాన్ని పెంచుకుంటారు. చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. ప్రేమ జీవితం కూడా రంగులమయంగా మారబోతూ ఉంది. దానిని మీరు మెరుగుపరచుకోవడానికి తగిన చర్యలు కూడా తీసుకుంటారు. చాలా వరకు కూడా మీకు ఉండే సమస్యలకు పరిష్కారం అనేది వెతుకుతారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య ఐకమత్యత బాగా పెరుగుతుంది. మీ మధ్య బంధం బలపడుతుంది. మీ మధ్య ఉండేటటువంటి మనస్పర్ధాలు, కలహాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక సందర్భం వలన అందరూ కూడా మీ పాత గొడవలను మర్చిపోతారు. అందరూ కూడా కలిసి ఆనందంగా మారుతారు. ఆనందంగా ఉండేలా కాలం కలిసి వస్తుంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పఠన చేయడం, శనిదేవుడికి నల్ల నువ్వులను సమర్పించడం, నువ్వుల నూనెతో అభిషేకిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.